గైస్, ఈరోజు కొత్త Prank వచ్చాము. అదే కుక్క Fried Rice అయితే తినిపిపోతున్నాం. ఎత్తు ఇంకా పార్సల్ పార్సల్ చేయదాన్ని. ఏ బే, ఎంత తింటావు నువ్వు?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
నేను తినొచ్చున్నాం రా.
సర్లే ఒక స్పూన్.
వాసన చూడరా.
సర్లే ఒక స్పూన్ తిను, ఏమైంది?
నాయనా, మేము తినొచ్చున్నాం రా.
ఒక స్పూన్ తినరా.
The value.
చెప్తున్నా.
నిమ్మకాయ పిండుకో, ఇంకా టేస్ట్ వస్తుంది.
గొంతులో ఏదో ఒక రకంగా టేస్ట్ వస్తుందిరా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎందుకు అంత నమ్మకం లేదు మామయ్య?
నమ్మకం లేదంటే దొంగనా కొడుకులరా మీరు. మీరిద్దరు కలిసిర్రంటే అస్సలు నమ్మరు. సాయిగాడు అంత ఉందంటే వాడు మహా అయితే ముఖం మీద చెప్పి తగ్గుతాడు కదా, మీరిద్దరు కలిసిర్రంటే నేను అస్సలు నమ్మను.
నువ్వు ఏదో అనుకుంటే అది ఏదో అవుతుందిరా. మేము ఏం కలపలే, ఏం చేయలే, దాన్ని తెచ్చిన టేస్ట్ ఎట్టుంది?
గోబీ స్మెల్ కాకుండా ఏదో స్మెల్ వస్తుందిరా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
కారం లేదు,
జోలో చిప్ వేయించిన అంతే.
కారం లేదు, టేస్ట్ వేరే కొడుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇది కాక వేరే వస్తుందా చూడు.
నీ చేయి మామూలుగానే వస్తుంది, ఇది వేరేది వస్తుంది.
నాకు కంఫర్ట్ వాసన వస్తుంది నాది.
నీలం రంగు ఎరుపు రంగు మరి
టాయిలెట్ కోసం, బాత్రూమ్ కోసం.
ఏం లేదు గాయస్, నేను ఈ రోజు ఐదు మంది అనాథ పిల్లలు తినిపిస్తాను. ఇద్దరు, ఈడొకడు, ముగ్గురు అయినరు.
పెద్ద ఫ్యామిలీ ఎదురా నాకు. ఎగ్గు గోబీ ఏందిరా ఇది? ఇన్ని రకాలు ఎప్పుడు తినలేదురా నేను.
ఇప్పుడైతే గోబీ అయితే తినిపించినాం, కుక్క Fried Rice తినిపించినాం, కుక్క Fried Rice తినిపించినాం.
నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్.
ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
Hi friends, welcome back to our channel Khadeer Dudekula. Guys, ఈరోజు కొత్త Prank వచ్చాము. అదే కుక్క Fried Rice అయితే తినిపిపోతున్నాం.
KHAJA KHAJA
KHAJA మీన్ అయితే వాళ్ళ ఫ్రెండ్ మీద పిలుచుకొచ్చా. Fried Rice అయితే ఆ బ్రో దగ్గర ఉంది. కుక్క కొత్త ఇక్కడే ఇక్కడే
ఇక్కడ కుక్ ఉంది, అక్కడ కుక్ ఉంది,
ఆడ కుక్క ఉంది, అదో ఆడ
దూరం ఉంది, అది కానరాదు.
చలో ఇప్పుడు కుక్కకైతే తినిపించి నెక్స్ట్ వానికి అయితే తినిపిద్దాం. వీడియో మొత్తం చూడండి. కొత్తగా వచ్చిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎత్తు ఇంకా పార్సల్ పార్సల్ చేయదాన్ని. ఏ బే, ఎంత తింటావు నువ్వు?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో
ఇదైతే పార్సల్ చేసి ఇంకా కాజాకు మరీ ఘోరం బ్రో.
చలో
రాజా నువ్వు చచ్చిపోయినావు, అయిపోయా ఇంకా నీ కథ.
KHAJAకి అయితే ఫోన్ చేస్తున్నాము, ఆయనకి ఫుడ్ తేవాలా.
మాట్లాడుతున్నారు. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
బిజీ వస్తుంది,
తరువాత ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर
ఫోన్ ఎత్తుతాడా?
ఎత్తుతారులే.
अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें।
I call you back later.
The number you have dialed is currently busy.
Cut చేయి. బిజీ వస్తుంది, మళ్ళీ I call you later అని పెట్టాడు.
వాట్సాప్లో మెసేజ్ పెడదాం.
దగ్గర దగ్గర అరే కదిరిగాడు Fried Rice తెచ్చిండు, నీకు తేవాలన్నా Fried Rice తినిపించుంటాడా, నీకు పార్సల్ తెచ్చినా.
రే KHAJA, కదిరిగాడు Fried Rice తింటున్నాం రా. నేను కదిరిగాడు ఇద్దరం కలిసి Fried Rice తింటున్నాం. నీకు నీకు తేవాలా ఇద్దరికి ముగ్గురికి? సారీ బాగాలేదులే.
ఏం కాదు ఏం కాదులే. ఎంతసేపు మాట్లాడతారు ఎవరితో?
హలో రే, నేను ఈ కదిరిగాడు ఇద్దరం Fried Rice తింటున్నాము, నీకు తేవాలా?
పారా.
వచ్చిన నేను గిద్దలూరు వచ్చిన, పిన్ని ఉంటే పిన్నిని వదిలి నేను హాస్పిటల్ కాడ, ఇది బ్రహ్మానంద రెడ్డిలే కొత్తది ఆడ, ఆడ వదిలి మేమిద్దరం తిని తింటున్నామా. ఇంకా తిని నీకు పార్సల్ కట్టిస్తున్నాం. తింటామని కట్టించినాం రా. రా బిల్లు కడుతున్నాడు వీడు కదిరిగాడు, కట్టించిండు వీడు. సర్లే వస్తున్నాంలే.
ఓకే వాడైతే వద్దురా అన్నాడు, చూద్దాం తింటాడు తిన్నాడు
తింటాడులే, Fried Rice కదా తింటాడు.
తింటాడు. చలో గైస్, KHAJAకి అయితే Fried Rice తెచ్చాము. ఇది బర్త్డే వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతుంది. మావాడు గేమ్ ఆడుతూనే ఉండు. పార్ట్ టూ బర్త్డే వ్లాగ్ ఇది అయిపోతే కొంచెం ఉందిగా మిగిలింది కానీ తెచ్చాను.
రే ఫ్రై Fried Rice నేను తినను రా.
ఏం చెప్పావురా?
అది Fried Rice కాదు స్వామి, ఫ్రైడ్ రైస్ గోబీ అన్ని ఉన్నాయి దాంట్లో,
గోబీ అన్ని మిగిలించి ఆయన
రే ఎగ్గు గోబీ ఏందిరా ఇది, ఇన్ని రకాలు ఎప్పుడు తినలేదురా నేను.
అందుకని ట్రై చేయి.
అందుకే తినమంటుండ, ట్రై చేయమంటుండ.
సరే స్పూన్ ఇది
ఓ మాస్టారు, ఫేస్ కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోండి.
ఒరే నీకు స్పూన్లు ఇస్తారా?
దేవుడు దేవుడి చేతులు ఎందుకు ఇచ్చిండు?
ఎందుకు ఇయ్యాడు?
వాడు యాడ తినిపించింది తెలుసా? వాడు యాడ తినిపించింది తెలుసా?
దేవుడి చేతులు ఎందుకు ఇచ్చిండు?
వీడుండి వీడు పీర్ల సైడ్ కాడ.
ఆ, బాగుంటది ఆడ.
ఆడ ఎక్కువ క్వాంటిటీ పెట్టిందా?
ఆ,
దేవుడు చేతులు ఎందుకు ఇచ్చిండు తినడానికి?
మేము స్పూన్లు ఎందుకు తీసుకుంటేది?
గైస్ ఈ ఎంత కాదు. ఓకే
అరే టేబుల్ మీద పడుతుంది అంటారా అంతే.
ఆయన కింద ఆడబెట్టు.
సరే బ్రో, సరే బ్రో, బ్రో తింటాం.
తినలేదు గాయస్, నాకు ఎందుకో తినాలనిపించింది, అందుకు తినిపి తినిపించాలనిపించింది, తినిపిస్తున్నాను.
ఆ,
నువ్వు సెల్లు పక్కన పెట్టి వీడియో అయిపోద్ది తొందరగా, తొందర తిను.
సర్లే.
మనకు కావాల్సింది ఫోర్ మినిట్స్ వీడియో అంటే ఎయిట్ మినిట్స్ తీయాలా?
ఏం లేదు గాయస్, నేను ఈరోజు ఐదు మంది అనాథ పిల్లలు తినిపిస్తా అన్న. ఇద్దరు, ఈడొకడు, ముగ్గురు అయినరు. ఇంకొక
రే పెద్ద ఫ్యామిలీ ఎదురా నాకు. పెద్ద ఇప్పుడు చేసింది అయితే కాదురా ఇది.
టేస్ట్ టేస్ట్ ఎట్టుంది?
అరే ఓరే అరే అరే చెప్తున్నాను చూడు, ఇదో ప్రామిస్ చేసి చెప్తున్నాం, ఇప్పుడు చేసింది ఇదో పాపం పా అంకుల్ కాడికి పోదాం సరేనా?
అరే వేడి ఇప్పుడు చేసిందే. వెనక్కి లే లే క్లారిటీ.
గో గోబీ అయితే మొత్తం పచ్చి పచ్చి ఉంటాయి చూడు, డైరెక్ట్ పచ్చి చేసిండు.
అంకుల్ కాడి అంకుల్కి మెసేజ్ పెడదాం కావాలంటే.
తిన్నారా?
తిను
మేము తినొచ్చున్నాం రా నాయన.
ఆ, సర్లే ఒక స్పూన్,
ఓరి వాసన చూడరా
వాసన వాసన చూడు,
సర్లే ఒక స్పూన్ తిను, ఏమైంది?
ఒరే నాయన, మేము
తిన్నాం రా స్వామి.
ఒక్క స్పూన్ తినరా.
తినొచ్చున్నాం రా. తిను, మేము తిన్ నీకు చెప్పినాం రా.
ఒరే నువ్వు ఏమన్నా ఎత్తుకోరా.
ఏముండదు.
అరే తిండి కాడ ఎవడు ఇట చేయడు, గుర్తుపెట్టుకో.
ఆ, సరే సరే సరే, ఒక స్పూన్ నేను
తిండి దగ్గర ఎవరు ఇట చేయడు.
అరే
తినిపిస్తాను.
ఒరే చూడురా వాసన చూడు, తిన్నాం కదరా, తిన్నాం కదరా, తినే వచ్చున్నాం రా స్వామి.
వాస
ఏం వాసన వస్తుంది? ఇది కాక వేరేది వస్తుందా చూడు.
నీ చేయి మామూలుగానే వస్తుంది, ఇది వేరేది వస్తుంది.
నా కంఫర్ట్ వాసన వస్తుంది నాది.
నీలం రంగు, ఎరుపు రంగు, మరి
టాయిలెట్ కోసం, బాత్రూమ్ కోసం, మరి.
నమ్మకం ఉంటే తిండి, లేకుంటే లేదురా. ఎందుకు ఊరికే తిండి కాడ ఎవరు ఇట్లా చేయడు, అర్థమైందా?
ఆల్రెడీ తిన్నావు కదా, ఏమన్నా స్మెల్ తేడా వచ్చింది రాలేదు కదా, ఎందుకు?
ఓరు సాంబు, రాసుకోరా.
రాసుకోనా? ఏం రాసుకోను?
అప్పుడప్పుడు మన నోట్లోంచి అద్భుతాలు ఆణిముత్యాలు జారి పడుతుంటాయి, వాటిని రాసు.
లేరా ఆ అంకుల్ కాడికే పోదాం నువ్వు నేను. అంకుల్ నువ్వు ఇప్పుడు చేసినావా లేకుంటే పొద్దున్న చేసినావా, మధ్యాహ్నం చేసినావా, రాత్రి చేసినావా, అది ఎప్పుడో నువ్వు చెప్పు అంకుల్ అను.
వాటర్
కారం ఉంది కదా, జోలో చిప్ వేపి జోలో చిప్ వేయించిన అంతే.
కారం లేదు, కారం లేదు,
మళ్ళా ఇంకేముంది,
టేస్ట్ వేరే కొడుతుంది,
ఇప్పుడు అలాగే ఉంటదా? అప్పట్లో
బాగుందిరా తిన్నాం.
ఏదో ఘాటు ఘాటుకు కొడుతుంది రా లోపల.
ఎవరైనా కారం ఎక్కువ వేయించిండ్రా.
ఒరే మనము ఏం చూడు,
కారము అది జోలో చిప్ ఉంటుంది కదా, దంచి దాంతో చల్లిచ్చిన.
మనము ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాం అనుకో, అప్పుడు వాడు తింటాడు. లేవు ఇట్లా మాట్లాడుతుంటే వాడికి డౌట్ అయితే ఉంటుందా? నువ్వు తిను, కావాలంటే లాస్ట్లో మిగిలింది మేము తింటాం, ఇబ్బంది లేదు. ఇంకా ఏమి ఇంత ఆఫర్ ఇచ్చింది రేపు
స్మెల్ వస్తుందిరా ఏందో.
గైస్ ఈరోజు మూడో అనాథ పిల్లకైతే అన్నం తినిపించిన.
ప్రామిస్.
పిల్ల అంట.
తిను తొందరగా.
కానీ
మే వీడియో చేద్దాం తినరా నాయనా.
ఏంది తినేది? నేను ఒక స్పూన్ కాడికి ఎక్కువ తిన్ను, కావాలంటే వీడియో కొడదాం, తర్వాత తింటా.
నువ్వు ముందు వీడియోలో తినరు, వీడియో ఎందుకు తినరా.
అరే ఏందో
టేస్ట్ ఎట్టుంది?
నువ్వు మైక్ వాడి కాడికి తీసుకపోతే వాడు డౌట్ గా లెక్కనే ఫీల్ అవుతారా?
గోబీ స్మెల్ కాకుండా ఏదో స్మెల్ వస్తుందిరా.
ఒరే గోబే కదా ఉండేది.
ఏ స్మెల్ ఇది?
అరే ఏం కొత్తగా ఏముంది నువ్వే చెప్పు.
అరే నువ్వు ఏదో అనుకుంటే అది ఏదో అవుతుందిరా. మేము ఏం కలపలే, ఏం చేయలే, దాన్ని తెచ్చినాం.
అరే ఒకసారి కలిపినాం అప్పుడు మనకు సెట్ కాలే.
ఆ గోబీ అంకుల్ కూడా మన సబ్స్క్రైబరే. ఆ బండి మీద బాలాజీ పక్కన గోబీ అంకుల్ మన సబ్స్క్రైబరే. ఖదీర్ అని చెప్పు, తీసుకుపోయిండా లేదా గోబీ అని చెప్తాడు. ఎందుకు అంత నమ్మకం లేదు మామయ్య?
అది
నమ్మకం లేదంటే దొంగనా కొడుకులరా మీరు, నమ్మకం లేదంటే దొంగనా కొడుకులరా మీరు.
అరే
మీరిద్దరు కలిసిర్రంటే అస్సలు నమ్మరు. సాయిగాడు అంత ఉందంటే వాడు మహా అయితే ముఖం మీద చెప్పి తగ్గుతాడు కదా, మీరిద్దరు కలిసిర్రంటే నేను అస్సలు నమ్మను. చెప్తున్నా
నిమ్మకాయ పిండుకో, ఇంకా టేస్ట్ వస్తుంది.
అరే గొంతులో ఏదో ఒక రకంగా టేస్ట్ వస్తుందిరా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
రే టేస్ట్ వచ్చిందంటే దాంతో జోలో చిప్పు కలిపిన ఇదే వీడియోలో చెప్తున్నా.
ఒరే మేము తింటాం. ఒరే చూడు నువ్వు తిను, మిగతా మేము తింటాం.
రే రెండు స్పూన్లు తింటా, తర్వాత నువ్వు తింటావు.
మేము తింటాం రా,
సరే
సరే
మేము తింటాం రా.
తింటాం రా, ఐదు స్పూన్లు తిను,
సరే
ఐదు తినాలా?
మేము చీర ఐదు తింటాం.
ఐదు తింటే మేము మిగతా అంతా మేమే తింటాం.
సరేనా?
సరే.
సున్నా
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
సున్నాతో లెక్క. ఇప్పుడు zero zero is the value.
zero నుంచే స్టార్ట్ అవుతుంది కౌంటింగ్, జీరో నుంచే కదా స్టార్ట్ అయ్యేది.
ఏదో ఏందో వేసిండ్రు,
లేదు ప్రామిస్ రా, మేము మేము తింటాం, మేము తింటాం.
తేడా పడుతుందిరా నాకు.
తేడా.
ఏదో చేదు చేదు తగులుతుంది,
నిమ్మకాయ నిమ్మకాయది అదే తినింటావు, బీన్స్ క్యాబేజ్ అది తినింటావు.
నిమ్మకాయ పిండిలే క్యాబేజీ
అంత నిద్రపోతా తింటానా.
ఏమో కళ్ళెర్రి ఉండే
రెండు సినిమాలు చూసిన కూర్చొని
సినిమాలో చూసినా ఇంకా
చూసుకో, పాస్వర్డ్ కూడా చెప్తా.
నేను ఇష్టం నాకేం పర్లేదు.
ఒకటే ఇందాక జీరో ఇప్పుడు ఒకటి.
గుద్ద మీద అంత మిమ్మల్ని.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఏంది
ఏంది సో
ఏంది?
జీరో ఇప్పుడు ఒకటి,
తిను, మేము తినాలంటే తిను.
సర్లే.
ఒకటేంది అట్టపకం ఒకటి పాయింట్ ఒకటి
ఒకటి పాయింట్ ఒకటి
ఏ స్పూన్ రాది
అంతే. అంత తిన్నావు, మూడు పాయింట్ తొమ్మిది తినాల.
అంటే ఇంకా మూడు పాయింట్ తొమ్మిది ఉన్నాయి అన్నమాట.
నువ్వు ఫుల్ తింటే అట్లా, ఫుల్ తినకుంటే అంత అంత తిన్నావు.
ఫుల్లేరా తిన్నది అది.
ఒక ఉల్లిపాయ, రెండు మెతుకులు అన్నం,
ఫుల్
ఇగో
రెండు
రెండు
మూడు.
రెండే
రెండు
సున్నా is the value.
దాంతో ఏం చేయలే గైస్, వీడు ఇంత యాక్టింగ్ చేస్తాడని నేను అనుకోలేదు.
వీడు
అరే
యాక్ట్ వీడియో కోసం ఇంత యాక్ట్ కావాల్సి
వీడియో వీడు కావాల్సిన వీడియో కోసం యాక్టింగ్ చేస్తున్నాడు కదా.
రే యాక్టింగే రాదురా నాకు.
యాటిట్యూడ్, అది యాటిట్యూడ్ అంటున్నా, యాక్టింగ్ చేస్తుండు.
యాక్టింగ్ దొంగనా కొడుకురాడు
నటీం అంటే జీవిస్తుండు.
రే కొంత లేదు తేడా కొడుతుంది.
మొన్న కాదురా టూ అండ్ హాఫ్
టూ స్పూన్స్ కదా కాదు
రెండైనాయి ఇప్పుడు, ఒకటి మూడు, ఇంకా రెండు ఉంటాయి.
మూడు. ఏ గోబీ తిన్న అయిందా?
గోబీ తిను, రెండు మూడు తినయ్యా, ఒకటి చచ్చిపోతుండవా.
గోబీ తిను. ఆహా చేత కాదు, స్పూన్తో తినాలి.
స్పూన్తో తిను, చేత్తో కాదు.
స్పూన్తో గోబీ తినాలి.
ఇదో ఎన్ని గోబీలు తిను.
తిను.
రే చేయలేరా?
అరే ఫుడ్ దగ్గర ఎవరు ఇట్లా చేయరురా.
అరే ఫుడ్ దగ్గర ఏం చేయను నేను, చేయాలనుకుంటే నీ మీద చాలా ఉండయి, నువ్వు నా మీద ఎట్టా చేయలేవు, నీకు అంత దమ్ము లేదు, ధైర్యం లేదు,
అరే నీకు దమ్ము లేదురా, మా మా మీద చేయనీకి నీకు దమ్మే లేదురా,
దమ్ము లేదు.
నమ్మలేదా?
దమ్ము లేదురా.
అలా
తిను, అది తిను, గోబీ తిను, ఒక స్పూను గోబీ, ఓన్లీ గోబీలే.
అయిపోయిందిరా.
ఓన్లీ గోబీలు.
రే ఇది ఏం చలేదురా, డైరెక్ట్ ఇచ్చింది.
అందుకని నీకు చేతి తగిలింది అది, అందుకని నీకు చేతి తగిలిందిరా. కానీ
సో గైస్ సక్సెస్ఫుల్ అయితే KHAJA అయితే మన ఫాస్ట్ ఫుడ్ అయితే గోబీ అయితే తినిపించినాం, కుక్క Fried Rice తినిపించినాం, కుక్క Fried Rice తినిపించినాం.
కుక్క Fried Rice
నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్, నేను వాడే.
successfully completed our task.
ఎవడరా నీ గిద్దలు
సబ్స్క్రైబర్ రా, సబ్స్క్రైబర్ ఇచ్చిండు ఒక సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబరు కుక్క కుక్కది తినిపించిన వాడికి ఇస్తాడు.
అరే ఫుడ్ అంటే ఉమ్మకూడదురా రే, ఎప్పటికైనా నీకు లాస్ట్ ఫుడ్ లేకుండా పోతుంది చెప్తున్నా.
రే ఉమ్మకూడదు. ఇన్ ఇందాక బస్ స్టాండ్లోనే రెండు కుక్కలు ఉన్నాయి, ఇది తీసుకుపోయి నీకు తేడా కొట్టలేరా? ఆడిని సగం సగం Fried Rice ఇచ్చే తేడా కొట్టలేరా? సగం Fried Rice ఇచ్చిన కుక్క మొత్తం నాకి తిన్నది.
ఎట్లుంది?
ఎట్లుంది
మంచిగా లేదా?
ఎట్లుంది your feeling? Mic mic ఎందుకు ఇచ్చింది? Your feeling something చెప్పు
ఈ మౌన రాగాల ప్రేమావేశం ఏనాడు ఒకరి సొంతం.
కోతి రేపటికి
ఏమన్నా కా
ఏంది ఏమన్నా కావాలా?
ఏమన్నా ఏందిరా వాయిస్ కూడా రావట్లేదు.
పిచ్చి ఎక్కుతుందేమో
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
కుక్కది కదరా, ఇలాగే ఉంటుంది.
రే వాటర్ వాటర్
అంటే అరే ఒరే అప్పుడే కుక్క లక్షణాలు వచ్చినాయి అనమాట.
కుక్కలకు.
కాదురా.
అంకుల్ ఎక్కువ నీళ్ళు తాగుతాడు తెలుసా, ఎంత తింటే అంత.
తిను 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 తిను.
హే పక్కకు
ఏ నీళ్ళు ఎన్ని నీళ్ళు అని చాగు
ఎవడు ఎవడు తాగిండ్రా?
తాగినవులే అన్ని.
తాగలే,
సరే Fried Rice ఎట్టుంది?
బాలే,
అరే నీ ఫీలింగ్ చెప్పరా.
సారీ, కుక్క Fried Rice ఎట్టుంది?
నిజంగా అంటే బాలే, దరిద్రంగా ఉంది అసలు.
అసలు కుక్క తిన్నది ఇప్పుడు దాకా ఎవడు తింటుంటాడు?
జీ ఇన్ని రోజులలో ఎక్కడెక్కడ తిన్నా కానీ అసలు ఇంత దరిద్రమైంది ఎప్పుడు తిన్నాను.
అరే ఆ Fried Rice చేసిన అంకుల్ చూసిందంటే చెప్తున్నా, పగ పట్టుకుంటాడు నీ మీద, చెప్తున్నా.
ఇంకోళ్ళు ఏందైతే బుర్జుపల్లె ఆనించే పోతుంటాడు. రెండు
అంకుల్ మీ దగ్గర గోబీ నేను కూడా తిన్నా,
బండి టైర్లు ఇప్పేసేయండి.
వాడు గోబీ మాత్రమే తిన్నాడు, Fried Rice పేరు పెడుతున్నాడు, Fried Rice పేరు
Fried Rice అవి ఏం తిన్నాం.
Fried Rice స్పెషల్గా చేయించిన, కారము
పెడుతున్నాడు.
రే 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 కారమే లేదు దాంట్లో.
కారం ఇంత చేయించిన. అవును మసాలా వేసిండు కలర్ రావడానికి. సరే రా ఒక్క నిమిషం.
గోబీ అయితే ఏం చాలా, గోబీ అయితే ఏం చాలా బాగాలేదు.
ఎటుంది? బాగాలేదా?
రే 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 షాప్లో వద్దు,
అంటే ఎండాకాలం కదా, అయిపోనికి వచ్చింది, చిల్లు చిల్లు కావాలి కదా
ఎండాకాలం అయిపోవడానికి వచ్చింది.
మైక్ ఉంది మడ గుడిచిపోద్ది.
సర్లే ఇందాక కాల్ బిజీగా వచ్చింది, ఎవరితో మాట్లాడినా?
పవన్
పవనా? పవనేనా?
పవనే చూసుకో కాలేజ్.
మళ్ళా. అరే పవన్ అయితే మళ్ళీ ఎందుకు ఎన్నిసార్లు ఐదు కాల్ you later, ఐదు కాల్ you back అని
వాడు చేయక చేయక చేసి ఏదో సోది మాట్లాడుతుంది, చూసుకో కావాలంటే.
అంటే ఆ సోదంతా ఇంక మా ఫైనల్లీ కంప్లీటర్ అవర్
ఇగో
అవర్ కుక్క Fried Rice, కుక్క Fried Rice కంప్లీట్ అయింది.
కుక్క Fried Rice. ఇది ఏం Fried Rice మీకు తెలుసు గాయస్.
పవన్ ఆటో అని ఇంట్రో, ఇప్పుడు ఇంట్రో వీడియో చూస్తా కదా చెప్తాను.
నీకు తెలుసు.
వెళ్ళిపోకలా ఉండిపోయిలా కళ్ళ ముందర కొంతసేపిలా.